ఎన్ని రోజుల నుంచి నేను ఓన్లీ హాస్టల్ ఉందా అన్ని హాస్టల్స్ లో మీరు ఫుడ్ని చూడండి ఎంత దరిద్రం ఉందో చూడండి ఎన్ని పురుగులు ఉన్నాయో చూడండి ఎన్నో సార్లు కంప్లైంట్ చేసిన ఒక్కసారి కూడా రెస్పాండ్ అవ్వలేదు కడుపు నొప్పి చేస్తున్నాయి ఒక్కొక్కళ్ళకి ఎన్నిసార్లు అడిగినా ఇస్తే ఎంతమంది స్టూడెంట్స్ ఎఫెక్ట్ అయ్యారు దీనివల్ల ఒక కొంతమందికైతే అయితే వీటి వల్ల ఒక అరౌండ్ టెన్ టు ట్వంటీ మెంబర్స్ వరకు స్టమక్ పెయిన్తో ఉన్నారు ఎన్నిసార్లు చెప్పినా ఇదే ఫుడ్ చూడండి తింటారా మీరు తింటారా ఫుడ్